Bharat Ncap Citroen C3 Aircrossని crash test చేశారు. రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. 5 స్టార్ వచ్చింది. అంటే adult occupants 5 star, child occupant 4 star వచ్చింది. మంచి రేటింగ్ యాక్చువల్లీ. సో నాకైతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ కారులో చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి సిట్రాన్ కార్స్లో. స్టార్టింగ్ ఫ్రమ్ ఇంజన్ చాలా బాగుంటుంది, సస్పెన్షన్ చాలా బాగుంటుంది, కంఫర్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎంత దూరం జర్నీ చేసినా కానీ టైర్డ్ గారు, చిరాకు రాదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సస్పెన్షన్లో the best, కంఫర్ట్లో the best, అంత బాగుంటుంది ఇది. ఇంజన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడున్న కార్లో one of the best cars అంటే సిట్రాన్ వాళ్ళవి. Engines, suspension, handling, steering feedback the best. Suspension, engine అంటే దీన్ని కొట్టేదే లేదనమాట. ఆ రేంజ్లో ఉంటాయి వీళ్ళవి. కానీ వీళ్ళవి ఎందుకు సేల్ కావట్లేదంటే వాళ్ళు చేసిన మిస్టేకే. లాంచ్ చేసినప్పుడు మంచి ఫీచర్స్తో వదలలేదు, ఈ మధ్యన అప్డేట్ చేస్తున్నారు. సో దానికి తోడుగా ఇప్పుడు సేఫ్టీ కూడా వచ్చింది కాబట్టి ఇది చాలా బాగుంటుంది.